కాంగ్రెస్ పార్టీని విమర్శించే హక్కు బీఆర్ఎస్ నాయకులకు లేదని ఓదెల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మూల ప్రేమ్ సాగర్ రెడ్డి అన్నారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండల అధ్యక్షుడు మూల ప్రేమ్ సాగర్ రెడ్డి కాంగ్రెస్ నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడారు. మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే ఊరుకోబోమని, దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ అని, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని గుర్తు చేశారు. brs party అబద్ధపు హామీలు ఇచ్చి గద్దెనెక్కి 10 సంవత్సరాల పాలనలో ఏం అభివృద్ధి చేశారో చెప్పాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టిన ప్రాజెక్టులు చెక్కు చెదరలేదని, కేసీఆర్ కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు కుంగింది, బ్రిడ్జిలు గాలికి వరదలు కొట్టుకుపోయాయని విమర్శించారు. బీఆర్ఎస్ నాయకులు ఇంకోసారి కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. అనంతరం ముదిరాజ్ సంఘం, గౌడ సంఘం నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
గడిచిన 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విస్మరించి కాంగ్రెస్ పార్టీని ఆదరించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు గౌరవ మాజీ శాసనసభ్యులు మరియు ఓదెల మండల జడ్పీటీసీ ఇరువురు కూడా కరువు పనుల వద్దకు వెళ్ళి, అదేవిధంగా ఐకేపీ సెంటర్ దగ్గరికి వెళ్ళి, మరి కాంగ్రెస్ పార్టీ మనందరినీ మోసం చేస్తుంది, మీరందరూ 3 నెలల పాలనలో చూసిరు, మోసం చేసి గద్దెనెక్కిండ్రు, మమ్మల్ని ఆదరించాలి, ఈసారి తప్పకుండా మాకే ఓటేయాలని చెప్తూ అసలు ఏం చేయలేదు కాంగ్రెస్ పార్టీ దేశానికి అని చెప్తా ఉన్నారు. దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఏ గ్రామంలోనైనా ఒక పాఠశాల నిర్మించిందంటే కాంగ్రెస్ పార్టీ. చాలా ప్రాజెక్టులు కూడా తీసుకొచ్చి కట్టిందంటే కాంగ్రెస్ పార్టీ.